హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరు కూడా? ఏంటి అను ఇన్ని drinks ఏంటి, Snacks ఏంటి, అవేంటి ఇవేంటి అని చెప్పి అనుకుంటున్నారా? కంగారు పడకండి, నేనే చెప్తాను. ఏంటి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి trip అయితే వెళ్తున్నాం అనమాట. ఒక 2 days family members అందరూ కలిపి బాగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి సరదాగా అయితే ఒక trip plan చేసుకున్నాం. సో అక్కడికి వెళ్తున్న తర్వాత ఆ చుట్టుపక్కల ఏమీ ఉండవు అనమాట. అంటే ఒక పల్లెటూరు, ఆ ఊరు చివరికి అనమాట. సో ఒక రిసార్ట్ ఉంది, అక్కడికైతే వెళ్తానమాట. అక్కడ ఏం దొరకవు. మా ఫ్యామిలీలో వచ్చేసి చిన్నపిల్లలు ఎక్కువ, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదని చెప్పేసి నాకు తోచిన వరకు నేను వండేసాను. మిగిలినవన్నీ బయట నుండి అయితే తెప్పించేసి మొత్తం అన్నీ అయితే ప్యాక్ చేసేసి అనమాట.
హాయ్. చూడు మనం నీట్గా సర్దుతాను ఇవన్నీ.
అయితే నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను ఏంటి చిన్న వీడియో అయితే తీసానమాట, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా వచ్చేసి మనకి ఇటువంటి డబ్బాలు అయితే మనకి షాపుల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మనకి ఒక్కొక్కసారి వాళ్ళు ఇమ్మంటే ఇస్తారు, లేదంటే ఒక 5 10 ఇస్తే ఇటువంటి డబ్బాలు మనకి ఇస్తారన్నమాట. సో అటువంటి డబ్బాలు తెచ్చుకుంటే మనకి ప్యాకింగ్స్ అనేవి ఈజీగా ఉంటాయి అన్నమాట. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కూడా మనకి సర్దుకోవడానికి చాలా నీట్గా అనిపిస్తుంది. తర్వాత ఈ ఒకే డబ్బాలో సామాన్లు కూడా వీలైనన్ని కవర్ చేసేయచ్చు అనమాట. సో నేను వచ్చేసి నేను ఏమేమి తెచ్చుకున్నానో అవన్నీ కూడా ఒక్కొక్కటి అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. మీకు ఇప్పుడు నేను సర్దిన వాటిలో మీకు బాగా ఇష్టమైనది ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే ఉస్మానియా బిస్కెట్స్ అంటే బాగా నచ్చుతాయి అనమాట. అలాగని మరీ ఎక్కువగా తినను, కాకపోతే కొంచెం ఇష్టంగా తింటాను అనమాట అక్కడ ఉన్న వాటి అన్నింటిలో. ఆ నెక్స్ట్ వచ్చేసి పప్పు ఉండలు తింటానమాట. సో మీ ఇక్కడ సర్దిన వాటిలో మీకేంటి నచ్చుతాయి అనేది కామెంట్ చేయండి. ఇవన్నీ సర్దేసిన తర్వాత వచ్చేసి ఇంకా చిప్స్ అనమాట. పిల్లలు చిప్స్ తిన్నంత ఇష్టంగా అక్కడ ఉన్న వాటిలో ఏవి తింటారని నేనైతే అనుకోవట్లేదు. కాకపోతే చిప్స్ అంత హెల్తీ కాదు, కాకపోతే ఎప్పుడో ఒకసారి పర్వాలేదు కాబట్టి చిప్స్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసామన్నమాట ఒక రీలు. ఇక్కడైతే మా బుడ్డు కొడితే నేను ఒక థంబ్నైల్ కోసం అని చెప్పేసి ఆ ఫోటో కోసం అని ప్లాన్ చేస్తున్నాను. కాకపోతే వాడు ఎన్నిసార్లు ట్రై చేసినా సరే వాడైతే పాపం సరిగా చేయలేకపోయాడు అనమాట. వాడి మెల్ల వేసేసి అవి ఏదో నా ప్రయత్నం అయితే నేను చేశాను, కానీ వాడైతే ఏం చేయలేదు. లాస్ట్కి వాడికి ఒక ప్యాకెట్ అయితే ఇచ్చేసి కూర్చోబెట్టాను అనమాట. వీడైతే ఇంత హుషారుగా ఉన్నాడు కదా, పాపం వీడికి చాలా ఇష్టం అండి పిల్లలతో ఆడుకోవడంలో ఏదైనా చాలా ఇష్టం అనమాట. కాకపోతే వాడికి మేము ఇది ముందు రోజు వీడియో అనమాట. మరుసటి రోజు మేము బయలుదేరాం. బయలుదేరినప్పుడు మటుకు వాడికైతే అస్సలు బాగాలేదనమాట. మోషన్స్ వామిటింగ్స్ అవి అయిపోయి సో వాడైతే అస్సలు ఎంజాయ్ చేయలేదు అక్కడ, అలా నీరసంగా పడుకున్నాడు అనమాట. జ్వరం కూడా వచ్చేసింది వాడికి అక్కడైతే. పాపం చాలా బాధ అనిపించింది, ఎందుకంటే వాడికి ఇక్కడైతే ఆడుకోవడానికి ఎవరు ఉండరండి. మా దీక్షిత కానీ బాగా ఉండుంటే దాంతో బాగా ఆడుకునేమో. మా దీక్షకి బాగోకపోవడం వల్ల వీడికి ఎవరూ లేకపోవడం వల్ల పాపం మా దగ్గరే వచ్చి అటు ఇటు ఆడుకుంటూ ఉంటాడు అనమాట. అప్పుడప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది నాకు కూడా. సో అక్కడ కూడా ఎంజాయ్ చేయలేకపోవడానికి కొంచెం ఫీల్ అయ్యామన్నమాట. నెక్స్ట్ ఆ ప్యాకింగ్ అయితే అయిపోయి పక్కన పెట్టాను కదా. ఈ తర్వాత వచ్చేసి కేక్స్ అనమాట. ఇవైతే ఒక 4 కేకులు చేశానండి. మా ఇంట్లో నేను చేసిన కేక్స్ అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంట్లోనే కాదు మా చుట్టుపక్కల కూడా ఎవరైనా సరే కేక్ చేయాలంటే ఫస్ట్ నా పేరే గుర్తు చేసుకుంటారనమాట. నన్నే అడుగుతారు. నేను వాళ్ళకి చాలామందికి నేర్పించాను కూడా. మీరు కూడా ఒకవేళ కేక్స్ ఎప్పుడైనా చేయాలనుకుంటే కనుక ఒకసారి నా వీడియో చూడండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట, అంత టేస్టీగా అయితే ఉంటాయి. సో నాకైతే మా పెద్దమ్మ నేర్పించారండి కేక్ చేయడం అనేది. ఆవిడ తర్వాత మా ఇంట్లో నేనే కేక్స్ అనేవి బాగా చేస్తానన్నమాట. సో అది కూడా ప్యాక్ చేసి పక్కన అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి drinks అనమాట. drinks, సోడాలు, అలాగే మాజాలు, పల్పి ఆరెంజ్ ఇలాగ అన్నీ అయితే తెచ్చేసాను అనమాట. ఎవరికి నచ్చితే తాగుతారు అన్నట్టు. అక్కడ ఏంటి అంటే ఊరికి చాలా దూరంగా ఒక 8 కిలోమీటర్ల దూరంగా అయితే ఈ రీసార్ట్ ఉంటుంది అనమాట. అక్కడ చుట్టుపక్కల షాపులు అయితే ఏమీ ఉండవు. ఏది కావాలన్నా సరే మరి చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అక్కడ ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి ముందే అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాం అనమాట ఈ విధంగా. సో అన్ని drinks, సోడాలు అన్నీ కొనేసుకున్నాము. ఇవన్నీ అయితే నాకు ఎన్ని పడతాయో చూసుకుని అన్నీ అయితే ప్యాక్ చేస్తాను అనమాట ఈ విధంగా. మామూలుగా పెట్టామంటే కనుక మనకు అటు ఇటు కదిలిపోయి అటు ఇటు పడిపోతుంటాయి. బ్యాగుల్లో పెట్టినా సరే అంత కంఫర్ట్గా ఉండదు. అందుకోసమని ఇలాంటి డబ్బాలు అయితే నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో అవి కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెద్ద drinks అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. నేను ఫస్ట్ నుండి చూపించలేదు కదా, ప్రతి ఒక్క డబ్బాకి కూడా నేను వెనకాల ఈ విధంగా ఇంకొక ప్లాస్టర్ అయితే వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ప్లాస్టర్ ఉంటుంది, అయినా కానీ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం చెప్పి నేను ఒక ప్లాస్టర్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ నుండి చూపించడం మర్చిపోయాను. సో అందుకోసం ఇక్కడైతే చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేసి పెద్దవి కాబట్టి వీటిని అయితే క్లోజ్ చేయడానికి మనకు అవ్వదు. సో నాలుగు పక్కల అయితే నేను చిన్న చిన్న టాకల్లాగైతే ప్లాస్టర్తో వేసేసాను. ఈ బాటిల్ వచ్చేసి మారేడు అనమాట. ఇవన్నీ drinks కదా, అది వచ్చి మారేడు అనమాట. కొంతమంది ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వేడి చేయకుండా ఉంటుంది కదా అని చెప్పేసి మారేడు కూడా పట్టుకున్నామన్నమాట. అలాగే నిమ్మకాయలు చాలా అయితే పట్టుకొని వెళ్ళామన్నమాట.
ఎలా అయితే
అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి నాకైతే అందుబాటులో ఉన్నంత వరకు వీడియో అయితే తీశాను. తర్వాత నుండి నాకు చాలా బిజీ అయిపోయాను అనమాట. వీడియో తీయడానికి కూడా నాకు వీలు అవ్వలేదు. సో అందుకోసమని ఈ ఒక్క ప్లేస్లో నాకు కొంచెం ఖాళీ అనిపించింది. సో మా వదిన వచ్చేసి వీడియో తీసింది, నేను వచ్చేసి ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసేసి టిఫిన్స్ కూడా రెడీ చేసి పెట్టేశాము. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిన్ని అయితే మంచి చేపల పులుసు పెట్టిందండి. వంజరమో ఏదో చేపల పులుసు, వంజరమో కోనమో నాకైతే సరి గుర్తులేదు. ఆ చేపల పులుసు చేసింది. అక్కడ భలే ఎంజాయ్ చేసామన్నమాట. అవన్నీ కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు వీలవ్వలేదు. నాకు కొంతవరకు వీలైన వరకు వీడియోస్ అయితే నేను షూట్ చేశాను అనమాట. సో ఇవి వచ్చేసి గ్లాసెస్, టీ గ్లాసెస్, ఇంకొచ్చేసి ఆ స్టిక్స్ వచ్చేసి ఫ్రూట్స్ అవి తినడానికి అనమాట. ఈ బాక్సులు ఏంటంటే ఇప్పుడు Snacks పట్టుకెళ్తున్నాం కదా, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి అటు ఇటు పడేసుకోకుండా ఈ బాక్స్లో వేసి మూత పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు తిన్నని తిని మిగిలి ఉంచుకుంటారు కదా అన్నట్టుగా ఈ బాక్సెస్ కూడా తీసుకున్నాం అనమాట. అలాగే గులాబ్ జామ్ కప్పులు, స్పూన్స్ ఇలా అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. అన్నీ చక్కగా బాక్స్లో, బ్యాగుల్లో అయితే సారీ బస్సులో అయితే అన్నీ పెట్టించాం నీట్గా. ఇంకేముంది, ఉదయం లేచి తొందర తొందరగా రెడీ అయిపోయి 8 గంటలకల్లా బస్సు అయితే ఎక్కేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి బస్సు అయితే బుక్ చేసేసుకున్నాం. సో అది కాస్త వచ్చేసింది, చక్కగా ఎక్కేసి మేమైతే బయలుదేరుకున్నట్టు. అయితే ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి, ఎలాగా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే వీడియో అంతే. నాకైతే పల్లెటూరులో అయితే చాలా ఇష్టం ఉండి ఎప్పటికైనా సరే ఫ్యామిలీ మొత్తం పల్లెటూరులో సెటిల్ అవ్వాలనేది మాకు ఒక కోరిక అనమాట. సో మీరు ఎంతమంది పల్లెటూరు నుండి చూస్తున్నారో వాళ్ళైతే ఒక కామెంట్ చేసేసి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.